హాయ్ అండి, నమస్తే అండి. మీకు మళ్ళీ ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలామంది రైతు మిత్రులు అయితే అడగడం జరుగుతుంది, అన్న ఈ 2023-24 సంవత్సరంలో ఏ వెరైటీలు మంచి దిగుబడిని ఇచ్చినాయి అని చెప్పి కొంతమంది వాట్సాప్ చేస్తున్నారు, కొంతమంది యూట్యూబ్లో కామెంట్ చేస్తున్నారు, మరి కొంతమంది పర్సనల్గా ఫోన్ చేసి అన్న దీని గురించి ఒక వీడియో చేయన్నా, సో చాలామంది రైతు మిత్రులకైతే ఉపయోగపడుతుందని చెప్పి చాలామంది అయితే కనుక రిక్వెస్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో మన వీడియోస్ ఎప్పుడూ కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషన్, జెన్యూన్ కంటెంట్తోనే మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. మీరు మొదటిసారి ఛానల్ చూస్తుంటే కనుక ఖచ్చితంగా కూడా మా Live forming school అనే యూట్యూబ్ ఛానల్ సెర్చ్ చేసి వీడియోస్లోకి వెళ్ళి చూడండి. 100% జెన్యూన్ అనిపిస్తేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్గా లేవు వీడియోస్ అనుకుంటే ఖచ్చితంగా కూడా మా ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎలాంటి ఇబ్బంది లేదు, ఎందుకంటే రైతు బాగుండాలి, ఈ రైతు బాగుంటే ఈ దేశం బాగుంటుందనే ఉద్దేశంతోనే మా వీడియోస్ అయితే కనుక మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు మీ ఏరియాలో కానీ లేదంటే మీరు పండించిన వెరైటీల్లో కనుక మంచి వెరైటీ, మంచి దిగుబడి ఇచ్చిన వెరైటీ కనుక ఉంది అనుకుంటే ఖచ్చితంగా కూడా మీ ఏరియా పేరుతో సహా ఆ వెరైటీ పేరుని కనుక నాకు కామెంట్ చేసినట్లయితే మరికొంత రైతు మిత్రుల్ని ఫీడ్బ్యాక్ తీసుకొని మాత్రమే అది ఆ వెరైటీ ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా కూడా వీడియో చేయడానికైతే కనుక నా సాయి శక్తులా ప్రయత్నిస్తాను. అండ్ ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. చాలామంది టాప్ 5 ఏంటి, టాప్ 10 అని ఏంటి అని చాలామంది అడుగుతున్నారు. బట్ నేను మాత్రం ఖచ్చితంగా కూడా ఉన్న వెరైటీల్ని డివైడ్ చేసి ఒక 4-5 రకాలుగా మీకైతే కనుక చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇదే టాప్ 1, ఇదే టాప్ 2 అని చెప్పి ఈ వెరైటీల్లో అయితే కనుక ఖచ్చితంగా కూడా చెప్పలేను. సో టాప్ 1లోకి వచ్చేసరికి కొన్ని ఏరియాలను బట్టి ఈ బ్లాక్ సాయిల్ కానీ, రెడ్ సాయిల్ కానీ, లేదంటే కనుక తేలికపాటి నేలకి సంబంధించి కానీ, సో అవి కంపేర్ చేసినప్పుడు ఖచ్చితంగా కూడా టాప్ 10లో దాదాపు 5-6 రకాల వెరైటీలను అయితే కనుక మీకు టాప్ 1లోనే నేనైతే కనుక కన్సిడర్ చేయడం జరుగుతుంది. దానికి రీజన్ ఏంటంటే ఒక్కొక్క ఏరియాలని, ఒక్కొక్క పరిస్థితుల్ని, ఒక భూమి పరిస్థితులను బట్టి ఇవి దిగుబడి అయితే కనుక రావడం జరుగుతుంది. సో ఈ టాప్ 5, 6లోకి వచ్చినాయి అంటే ఖచ్చితంగా కూడా ఎక్కువగా పాజిటివ్ రేటింగ్ ఉండడం వల్లే అవన్నీ కూడా టాప్ 1లోకి అయితే కనుక నేను కన్సిడర్ చేయడం జరుగుతుంది. సో ఆ వెరైటీలు వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి సూపర్ బంటి, నెక్స్ట్ వచ్చేసరికి మనకి US 7067, next వచ్చేసరికి మనకి ఆద్య, నూజివీడ్ సీడ్స్ వాళ్ళది ఆద్య, నెక్స్ట్ వచ్చేసరికి కావేరీ 144, నెక్స్ట్ వచ్చేసరికి క్రిస్టల్ 999, అండ్ దీంతో పాటు వచ్చేసరికి మరొక వెరైటీ వచ్చేసరికి రేవంత్. సో ఈ వెరైటీల్ని ఎక్కువగా వినిపించడం జరుగుతుంది. అండ్ దాంతోపాటు ఇవి ఏదైతే రైతులకి ఫోన్ చేసినప్పుడు చాలా పాజిటివ్ రేటింగ్తో రివ్యూ అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇవి ఒకసారి గమనించుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ క్రిస్టల్ 999 అనే వెరైటీ, సో ఇప్పుడు నేను ఏదైతే 6 రకాలు చెప్పానో అవన్నీ కూడా నేను టాప్ 1గా కన్సిడర్ చేస్తున్నాను. సో క్రిస్టల్ 999 అనేది తేలికపాటి నేలలో కనుక మీరు వేసుకుంటే కనుక మంచి దిగుబడి ఇస్తుంది అని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అండ్ దీంతో పాటు వచ్చేసరికి మనకి ఈ రేవంత్ అనేది బ్లాక్ సాయిల్లో ఈ ఖమ్మం ఏరియాల్లో కనుక గమనించుకుంటే చాలామందికి పాజిటివ్ రేటింగు, పాజిటివ్గా మనకి 14-15 క్వింటాల వరకు కూడా దిగుబడి ఇచ్చిన పరిస్థితులు కనిపిస్తున్నాయి అని చెప్పి కొంతమంది రైతు మిత్రులు అయితే చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి US 7067 వచ్చేసరికి ఇది ఏదైతే ఫస్ట్ లాట్లు కానీ ఫస్ట్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా కూడా చాలా మంచి దిగుబడి ఇచ్చిందని చెప్పి చాలామంది రైతు మిత్రులు అయితే చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆకు తక్కువ, కాయ ఎక్కువ, 1-2 సార్లతోనే ఖచ్చితంగా కూడా అయిపోతుంది. దాని తర్వాత మరొక పంట పెట్టుకోవడానికి కూడా ఈ US 7067 కానీ లేదంటే నూజివీడ్ సీడ్స్ వాళ్ళది ఆద్య కానీ ఈ రెండు కూడా మనకి ఒకటే రకంగా రిజల్ట్ ఉంది అని చెప్పి రైతులు అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి సూపర్ బంటి. ఈ సూపర్ బంటి కూడా గత 2-3 సంవత్సరాల నుంచి కూడా గమనించుకున్నట్లయితే మంచి దిగుబడి ఇస్తుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఈ ఏదైతే 6 రకాలు చెప్పానో అవన్నీ కూడా మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. రేవంత్ కానీ, కావేరి 144 కానీ, నెక్స్ట్ వచ్చేసరికి US 7067 కానీ, లేదంటే మనకి ఆద్య న్యూజివీడ్ సీడ్స్ వాళ్ళది ఆద్య కానీ, లేదంటే కనుక మనకి సూపర్ బంటి కానీ. సో ఈ రకాలు ఏదైతే ఉన్నాయో ఒకసారి మీ ఏరియాలో ఎంతవరకు దిగుబడి ఇచ్చినాయి, లేదంటే మీరు పెట్టి ఉన్నట్లయితే కనుక దాని ఫీడ్బ్యాక్ కూడా నాకైతే కనుక కామెంట్ చేయండి. ఈ వెరైటీలు అయితే కనుక ఈ బ్లాక్ సాయిల్లో అయితే కనుక ఈ వెరైటీలు కూడా చక్కటి రిజల్ట్ దాదాపు 14-15 నుంచి 20 క్వింటాల వరకు కూడా దిగుబడి ఇచ్చిన పరిస్థితులు అయితే కనుక ఏదైతే మనకి కర్ణాటక ఏరియాల్లో కానీ లేదంటే కనుక ఇక్కడ మనకి బ్లాక్ సాయిల్ ఉన్న ఏరియాల్లో ఖచ్చితంగా కూడా పాజిటివ్ రేటింగ్ ఉందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. సో తేలికపాటి నేలకు వచ్చేసరికి ఈ క్రిస్టల్ 999 అనేది ఎక్కువగా మనకి పాజిటివ్ రివ్యూ అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. మంచి దిగుబడి ఇస్తుంది. సో పెద్దగా దానికి కూడా పెద్ద మందు కట్టలు కానీ లేదంటే కనుక మనకి బలమైన నేలకి సూటబుల్ కాదు, ఒక బలం తక్కువగా ఉన్న నేలకైతే కనుక బాగా కాయ సైజ్ కానీ బాగా వస్తుందని చెప్పి రైతులైతే చెప్పడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా పుచ్చుని తట్టుకుంటాయా అంటే 100% తట్టుకోలేవు. కాకపోతే కనుక క్రాప్ సెట్టింగ్ కానీ లేదంటే కనుక మనకి ఆకు అనేది పలచగా ఉండడం కానీ, లేదంటే మనకి తక్కువ ఆకుండి ఎక్కువగా కాయ జడకా పడడం అయితే కనుక జరగడం వల్ల ఈ సంవత్సరం అయితే కనుక ఎప్పుడు కూడా పత్తి ఇంత దిగుబడి రాని సంవత్సరంలో ఈ సంవత్సరం మంచి దిగుబడి వచ్చిందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ టాప్ 1 కింద నేనైతే కన్సిడర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ప్లేస్లో అంటే సెకండ్ ప్లేస్లో, ఈ సెకండ్ ప్లేస్లో వచ్చేసరికి 4 రకాలని మీకు కన్సిడర్ చేయడం జరుగుతుంది. సెకండ్ ప్లేస్కి వచ్చేసరికి ఒకటి సదానందు లేదంటే కనుక వేద వాళ్ళదైతే కనుక డాక్టర్ చంద్ర అని ఉంటుంది. సో కృష్ణ వాళ్ళదైతే కనుక సదానంద్ వాళ్ళు తీసుకోవడం అయితే జరిగింది. సో ఇదంతా కూడా ఒకదాని కింద నేను కన్సిడర్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి షిఫ్ట్ రాశి వాళ్ళది షిఫ్ట్, నెక్స్ట్ రాయల్ సీడ్స్ వాళ్ళది జయబేరి, నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసరికి నవయుగ వాళ్ళది బసవ. సో ఈ వెరైటీల గురించి, ఈ 4 వెరైటీలు అసలు నేను ఎందుకు కన్సిడర్ చేశాను సో అనేది ఒకసారి గమనించుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ షిఫ్ట్ అనేది కనుక గమనించుకున్నట్లయితే గత సంవత్సరం నేను వీడియోలో అయితే చెప్పడం జరిగింది. సో ఇది కర్ణాటక ఏరియాలో మంచి రిజల్ట్ ఇచ్చింది. దాంతోపాటు వచ్చేసరికి ఇది మన ఆంధ్రాలో కూడా చాలా వరకు కూడా ఈ బ్లాక్ సాయిల్లో వేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కటి కూడా పాజిటివ్ రెస్పాండ్ అయితే కనుక ఇవ్వడం జరిగింది. 14 నుంచి 16 క్వింటాలు అధికంగా వచ్చిందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇది కొంత బరువు అంటే చూడడానికి ఇంత కనపడుతుంది కానీ కొంచెం కాటా అనేది తక్కువగా వస్తుందని చెప్తున్నారు. గొబ్బ సైజు అనేది బాగా ఎక్కువగా ఉందని చెప్పడం అయితే జరుగుతుంది ఈ వెరైటీ. కానీ దిగుబడి విషయంలో వేరే వాటితో కంపేర్ చేసినప్పుడు 2 క్వింటాలు బాగానే వస్తుందని చెప్పడం వల్ల నేను ఫస్ట్ ప్లేస్లో ఉండాల్సింది నేను ఈ మైనస్ చెప్పడం వల్ల, ఈ ఒక్క మైనస్ వల్ల దీన్ని సెకండ్ ప్లేస్లోకి అయితే కనుక ఈ షిఫ్ట్ అనే దాన్ని కన్సిడర్ చేసుకోవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి క్రిస్టల్ వాళ్ళది సదానంద్ కానీ లేదంటే వేద వాళ్ళది డాక్టర్ చంద్ర కానీ. సో ఈ రెండు వెరైటీలు అనేది ఏదైతే ఎర్రబోలంలో కానీ గరప నేలలో కానీ మంచి దిగుబడి ఇస్తుంది. కాయ బరువు కానీ కాటా కానీ ఎక్కువగా వస్తుంది. దాంతోపాటు వచ్చేసరికి దాదాపు గరప నేలలో కూడా 10 నుంచి 12 క్వింటాలు దిగుబడి ఇస్తుందని చెప్పి రైతు మిత్రులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అంటే రెడ్ సాయిల్లో కానీ గరప నేలలో కానీ ఇలాంటి నేలలకు కూడా బాగా సూటబుల్ అవుతుంది తేలికపాటి నేలలకు అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మరొక విత్తనం వచ్చేసరికి బసవ. సో ఎస్సీ ఏరియాల్లో బస్వా కానీ జైబేరి కానీ, ఈ బస్వా కానీ జైబేరి కానీ ఈ రెండు వెరైటీల్లో దర్శి ఏరియాల్లో కొంతమంది రైతు మిత్రులు అయితే పెట్టుకోవడం జరిగింది. సో అవి మంచి దిగుబడి ఇచ్చినాయి అని చెప్పి ఈ సంవత్సరం అయితే చెప్పడం జరుగుతుంది. బట్ కాకపోతే ఈ వెరైటీల గురించి కంప్లీట్గా ఎంతవరకు జెన్యున్గా మనకి మెయింటైన్ చేస్తాయి ఏంటిది అనేది మనకి ఐడియా లేకపోవడం వల్ల నేను దీన్ని కూడా సెకండ్ ప్లేస్లోకి అయితే కనుక షిఫ్ట్ చేయడం అయితే జరుగుతుంది. బట్ ఈ బస్వా కానీ జైబేరి కూడా చాలామంది రైతు మిత్రులు అయితే కనుక పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. బట్ వాటి గురించి మీరు లోకల్ ఎవరైనా వేశారా లేదా అనేది కూడా కనుక్కొని మాత్రమే మీరైతే కనుక అన్ని వెరైటీలని సమపాలనలో మీరు పెట్టుకుంటే కనుక ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ధనదేవ్ ఒకటి, బాహుబలి, నవనీతు, ధనదేవ్ ఈ మూడు వెరైటీలు కూడా చాలా మంచి రిజల్ట్ ఇవ్వడం అయితే జరిగింది. సో అవి కూడా మీరు ఒకసారి ఒక్కొక్క ఏరియాని బట్టి కొంచెం ఒక్కొక్క రకమైన ఫీడ్బ్యాక్ అయితే కనుక ఉండడం అయితే జరిగింది. బట్ ఇవి కూడా మీరైతే కనుక కొంచెం సైజు కాయ అనేది సైజు రావడం అయితే జరుగుతుంది. సో ఒకసారి చూసుకొని పెట్టుకోండి. సో మనకి ఈ నవనీత్ అనేది మంచి మిరపేయుల్లో అయితే కనుక మంచి దిగుబడి ఇస్తుందని చెప్పి నవనీత్ గురించి అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ప్లాటినం కానీ లేదంటే కనుక సాకెత్ కానీ. సో ఈ బయోసీడ్ వాళ్ళది సాకెత్ కూడా దాదాపు విపరీతంగా డిమాండ్ అయితే ఉండడం జరిగింది. సో ఈ డిమాండ్ అనేది మీరు కనుక కంపేర్ చేసుకుంటే అందరికీ దొరకడం కష్టం అని చెప్పి ఇప్పటికే డిమాండ్గా నడుస్తుంది. గత సంవత్సరం కూడా 2000 రూపాయల వరకు కూడా అమ్మారని చెప్పి కొంతమంది రైతు మిత్రులు అయితే చెప్పడం జరుగుతుంది. సో దాని గురించి మీరు ఒకసారి ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ సాకెత్ అన్న వెరైటీని కూడా ఒకసారి చూడండి. అది కూడా పాజిటివ్ ఫీడ్బ్యాక్ అయితే కనుక కొంతమంది రైతు మిత్రులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీంతో పాటు వచ్చేసరికి ప్లాటినం కూడా మంచి రిజల్ట్ అయితే కనుక ఇవ్వడం అయితే జరిగింది. ఏదైతే రెడ్ సాయిల్లో కానీ ఇది కానీ. సో రాశి వాళ్ళది 659 కూడా చాలామందికి ఐడియా ఉంది. ఇది ఎక్కువగా మనకి మహబూబాబాద్ ఏరియా కానీ ఇటు కానీ ఎక్కువగా వేసుకుంటూ ఉంటారు. కానీ ఇది బ్లాక్ సాయిల్కి అయితే కనుక సూటబుల్ కాదు, ఎందుకంటే ఆకు రొడ్డ అనేది ఎక్కువగా వస్తుంది. ఈ రాశి వాళ్ళది 659 కొంచెం అన్నిటితో కంపేర్ చేసినప్పుడు రాశి వాళ్ళ దానికి కొంచెం ఆకు ఎక్కువగా మనకి పెద్దగా వస్తూ ఉంటుంది. బట్ షిఫ్ట్కి మటుకి అంత మోతాదులో రావట్లేదని చెప్పి రైతులైతే చెప్పడం అయితే జరిగింది. అండ్ రేవంత్ కూడా గమనించుకున్నట్లయితే అంటే ఫస్ట్ 6 రకాలు చెప్పిన రేవంత్లో కూడా khammam ఏరియాలో అయితే కనుక బాగుంది. అండ్ దాంతోపాటు రాయి ఏరియాల్లో వేసుకున్న వాళ్ళకి అంత పాజిటివ్ రేటింగ్ అయితే కనుక లేదనే చెప్తున్నారు. సో వాటి గురించి కూడా మీరు ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని మీ పొలాన్ని ఆధారంగా అంటే మీరు ఎంచుకోండి. సో బాగా తేలికపాటి నేల అయితే క్రిస్టల్ వాళ్ళది 999 కానీ, లేదంటే కనుక ప్లాటినం కానీ, లేదంటే కనుక డాక్టర్ చంద్ర కానీ, లేదంటే క్రిస్టల్ వాళ్ళది సదానంద్ కానీ, సో అండ్ ఇవి కనుక మీరు ఎంచుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా మీకు మంచి దిగుబడి ఇచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇంకా ఏదైనా కొన్ని వెరైటీలు కనుక ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా వాటిని కూడా మీ ముందుకు పరిచయం అయితే చేయడం అయితే జరుగుతుంది. ఫస్ట్ మీరు ఉన్న వాటిలో మటుకి 100% జెన్యూన్ ఫీడ్బ్యాక్ అయితే కనుక నేను తీసి ఈ వెరైటీలను అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ బస్వా కానీ, సో ఈ బస్వా అనేది కూడా మనకి చాలా పాజిటివ్ రేటింగ్ ఇచ్చింది. జైబేరి అనేది కూడా నాకు అంతకుముందు కంపెనీల పేర్లు కూడా వాటి గురించి తెలియదు, బట్ రైతులు చెప్పడం అయితే దర్శి ఏరియాలో మంచి దిగుబడి వచ్చింది అంటున్నారు. సో వీటి గురించి కూడా ఒకసారి ఎంక్వైరీ చేసుకోండి, ఎందుకంటే పెద్ద కంపెనీలతో కంబైన్ చేసి వీటిలో కూడా యాడ్ చేయడానికి కారణం ఏంటి అంటే పాజిటివ్ రేటింగ్ అనేది వాళ్ళు చెప్పడం జరుగుతుంది మాత్రాన నేనైతే కనుక చెప్పడం అయితే జరిగింది. సో ఒకసారి వీటి గురించి కూడా ఏదన్నా యూట్యూబ్లో వీడియోస్ ఉంటే కనుక అవి కూడా చూడండి. సో నేను చెప్పిన వెరైటీల గురించి అసలు మీకు ఒక ఐడియా వచ్చింది, ఏది ఏ రకంగా ఉంటుంది ఏందనేది కూడా ఒక ఐడియా ఉంటుంది. సో మరిన్ని వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ఖచ్చితంగా కూడా ఈ వీడియోని అయితే కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వంతు బాధ్యతగా ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన రైతు మిత్రులకైతే కనుక షేర్ చేయండి. ఈ రైతు బాగుంటేనే ఈ దేశం బాగుంటుంది అనే ఉద్దేశంతోనే మా వీడియోస్ అయితే కనుక మీ ముందుకైతే పరిచయం చేయడం అయితే జరుగుతుంది. సో thank you అండి. సో మరిన్ని వీడియోస్తో మంచి కంటెంట్తో ఏదన్నా మంచి ఈల్డ్ ఇచ్చినా కనుక మంచి దిగుబడి ఇచ్చిన వెరైటీల గురించి మరొక వీడియో మీ ముందుకైతే తీసుకొచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా టాప్ 10లోకి ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే నేను చెప్పడం 14-15 వెరైటీలు చెప్పినప్పటికీ కూడా మీకు టాప్ 1లో ఎలా కన్సిడర్ చేశాను, టాప్ 2లో ఎలా కన్సిడర్ చేశాను అనేది మీరు అవగాహన చేసుకొని మీరు దాని ప్రకారం అయితే కనుక మీరు విత్తనాలు తీసుకోండి. అండ్ దీంతోపాటు మీ ఏరియాని కూడా మీరు అర్థం చేసుకొని మీరు గనక వేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా కూడా మంచి దిగుబడి ఇచ్చే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా ఈ సంవత్సరం 2023-24లో మంచి దిగుబడి ఇచ్చినాయి అని చెప్పి రైతుల నోట్లలో నుంచి వచ్చిన విత్తనాల్ని మాత్రమే నేనైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో మరిన్ని వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకైతే తిరిగి మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye. Love you all.